హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండి చాలా ఈజీగా చేసుకునేలా ఒక మంచి స్నాక్స్ రెసిపీని చూద్దాం. ఎప్పుడు ఒకేలాంటి స్నాక్స్ కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇలా ప్లేట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసి అంతా ఓసారి ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ chapati పిండి ఇలా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై వేరొక బౌలు పెట్టేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇలా మీడియం సైజులో ఉన్న రెండు పొటాటోస్ని తీసుకొని వీటిపై ఉన్న పొట్టును మొత్తం తీసేద్దాం. ఇలా తీసుకున్న తర్వాత దీనిని ఈ విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న ఈ పేస్ట్ని వేరొక బౌల్లోకి సాల్ట్ వేసుకున్న వాటర్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మరొక పొటాటోని కూడా తురుముకుందాం. ఇలా తురుముకున్న పొటాటోస్ని ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ వరకు జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఒక రెండు మూడు పచ్చిమిర్చీలను వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఆనియన్ని వేసుకోవాలి. వీటన్నింటినీ ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు స్పూన్ పసుపు వేసి ఇలా ఓసారి కలుపుకొని మనం తురిమి పెట్టుకున్న పొటాటోస్ని ఇలా స్ట్రెయినర్ సహాయంతో వడకట్టుకొని వాటర్ ఏమీ రాకుండా వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ పొటాటోస్ని సన్నగా తురుముకున్నాము కాబట్టి ఇది ఫ్రై అవ్వనికి ఎక్కువ టైం ఏం పట్టదు.
ఇలా ఫ్రై అయిన తర్వాత రుచికి తగ్గట్టు కారం, ఉప్పు వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ పావు స్పూన్ వరకు కారము, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేస్తున్నాను. ఇలా అంతా ఓసారి కలుపుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న chapati పిండి కూడా సాఫ్ట్గా నానింది. ఇప్పుడు ఇందులోంచి మనకు కావాల్సిన సైజులో పిండి ముద్దలను ఇలా చిన్న చిన్నగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పొడిపిండి వేస్తూ ఈ విధంగా చపాతీలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, ఇలా ఒక రెండు స్పూన్ల వరకు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పల్సగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీనిపై కాస్త పొడిపిండి చల్లి మరీ బాగా ప్రెస్ చేస్తూ కాకుండా మామూలుగా ఇలా chapati కర్రతో ఈ విధంగా అనుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పై ఇలా పెనం పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం చేసి పెట్టుకున్న వీటిని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకొని దీనిపై మరి కాస్త ఆయిల్ వేసుకొని ఈ విధంగా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చుట్టూ కూడా ఈ విధంగా పట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా కూడా ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకేలాంటి స్నాక్స్ కాకుండా ఇలా ఓసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ snacks recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.